ఎంతో శక్తివంతమైన విజయ ముహూర్తం విజయదశమి పండుగ పర్వదినం రోజున ఏ సమయంలో వచ్చిందో చూద్దాం. విజయ ముహూర్తం అనేది ఆ సమయంలో మీరు ఏం మొదలు పెట్టినా ఏం చేసినా సరే అది సంవత్సరం అంతా కూడా మీకు విజయాన్ని అందిస్తుంది. ఉదాహరణకు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, లేదా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు అయినా, లేదా కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకున్నా సరే ఈ విజయ ముహూర్తంలో పనులను మొదలు పెడితే అవి ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి అవుతాయి. ముఖ్యంగా మీరు మనసులో ఏ సంకల్పం అనుకున్నా సరే ఈ ముహూర్త సమయంలో మీరు ఒక్కసారి మీ సంకల్పాన్ని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఆర్థిక బాధలు, ఆరోగ్య బాధలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ విజయ ముహూర్తంలో మీరు ఒక్కసారి అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైనటువంటి విజయ ముహూర్తం అనేది ఈ అక్టోబర్ రెండవ తేదీ రోజున దసరా పండుగ పర్వదినం రోజున ఏ సమయంలో వస్తుందో చూద్దాం. విజయదశమి పండుగ పర్వదినం రోజున ఏ పని మొదలు పెట్టినా సరే అది దిగ్విజయంగా పూర్తి అవుతుంది అనేది ప్ర అని అంటారు. అయితే అంతటి విజయదశమి పండుగ పర్వదినం రోజున అన్ ప్రతి నిమిషం ప్రతి గడియ కూడా అనుకూలమైన రోజే. అయితే అన్నింటికన్నా కూడా అత్యంత అనుకూలంగా ఇచ్చేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. అంటే విజయ ముహూర్త కాలం అనేది మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు పూర్తిగా నలభై ఏడు నిమిషాల పాటు ఉంటున్నటువంటి ఈ కా ఈ సమయం అనేది మళ్ళీ సంవత్సరం తర్వాత కానీ రాదు. అందుకే అంతటి శక్తివంతమైనటువంటి ఈ ఈ విజయ ముహూర్తంలో మీరు అద్భుతమైన విజయాలను సాధించాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ సమయంలో ఏ మీరు అనుకున్నటువంటి పనులను మొదలు పెట్టాలి. ముఖ్యంగా డబ్బు రావాలి అన్నా, ఆర్థిక దోషం పోవాలి అన్నా, అలాగే దిష్టి దోషం, నరదిష్టి పోవాలి అన్నా ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా సరే అది మీకు ఖచ్చితమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి విజయ ముహూర్తం మళ్ళీ సంవత్సరం తర్వాత మాత్రమే వస్తుంది.